హలో నమస్తే అండి. కందిపప్పు అండి, ఒక గ్లాస్ తీసుకున్నాను. కారము, పసుపు, ఆనియన్ తాలింపులో అండి. ఇది తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అండి, పచ్చిమిరపకాయలు, ఆనియన్ అండి, టమాటాలు, టమాటా పప్పు వండబోతున్నానండి. ముందుగా ఈ గ్లాస్తో కొంచెం పలసగా కావాలంటే 4 గ్లాస్ పోసుకున్నానండి. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని ఎసురు పెట్టుకున్నాను, కడిగేసుకున్నానండి. శుభ్రం గిన్నెలో పోసుకున్నాను. కడిగి ఎసురు పోసుకుంటే త్వరగా ఉడుకుద్దండి, పప్పు బటర్ పడకుండా. కుక్కర్లో వేస్తున్నానండి, ఉప్పు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను, సారీ అండి. మిరపకాయలు ఎక్కువ వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, అందుకని కారం కూడా కొంచెం వేసుకుంటున్నానండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్ అండి. కొంచెం నెయ్యి వేస్తానండి. చింతపండు గుజ్జు కొంచెం లైట్గా తీసుకొని ఉండానండి. ఆనెక్కి వేస్తాను మెదిపేటప్పుడు, దించిపోయేటప్పుడు.